పండుగ వేళల్లో మీ నోరు తీపి చేసుకోవాలనుకుంటున్నారా? అయితే atreyapuram వచ్చేయండి. ఏడాదంతా ఫేమస్గా ఉండే ఈ atreyapuram పూతరేకు పండుగ వేళల్లో మరింత రుచిగా ఉంటుంది, ఆకట్టుకుంటూ ఉంటుంది. ప్రస్తుతం atreyapuramతో పాటు సుదూర ప్రాంతాలకు సైతం atreyapuram putarekulu అందుబాటులో ఉంటున్నాయి. రుచి ఎలా ఉంటుంది, ఎలా కొనుగోలు చేస్తారు, వాటి విధానం ఏంటి సార్ చూద్దాం. మనకి putarekulu చాలా ప్రాంతాల్లో దొరుకుతాయి. అయితే atreyapuram putarekulu అనేవి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశంలోనే పూతరేకుల్లో ఒక ప్రత్యేక గుర్తింపు, ప్రత్యేక స్థానం atreyapuram పూతరేకు సంపాదించుకుందని చెప్పుకోవచ్చు. పెద్ద పెద్ద ఎగ్జిబిషన్లో సైతం వంటకాలు పెట్టే తరుణంలో ఈ atreyapuram పూతరేకు అక్కడ పెట్టడం, atreyapuram పూతరేకు చూసిన వారు అబ్బా ఆత్రేయ పూతరేకు ఇంత బాగుంటుందా అనే విధంగా atreyapuram పూతరేకు ప్రతి ఒక్కరు కూడా అట్రాక్షన్ అవుతారు, అక్కడ రుచి చూస్తారు. అటువంటి atreyapuram తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సమీపంలో atreyapuram అనే గ్రామంలో దాదాపు కిలోమీటర్ల పొడవున రోడ్డుకి ఇరువైపులా కూడా ఈ దుకాణాలు, మనకి పూతరేకు దుకాణాలు కనిపిస్తూ ఉంటాయి. అక్కడే కొని రుచి ఏ విధంగా ఉండి కనీసం ఇంటికి వెళ్లే వరకు కూడా ఉండలేని అనేక మంది కొనుగోలుదారులు అక్కడే రుచి చూస్తుంటారు. మనం చూస్తున్నాం ఒక కొనుగోలుదారుడు ఆ ప్రాంతంలో atreyapuram ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో పూతరేకుల దుకాణం వద్దకు వెళ్ళి తన ఇంటికి పార్సిల్ చేసుకునే క్రమంలో రుచి ఏ విధంగా ఉంది అనే క్రమంలో ఒక పూతరేకు అక్కడ టేస్ట్ చూస్తున్న పరిస్థితి. నిజంగా ఆత్రేయ పూతరేకు, atreyapuramకి చెందిన పూతరేకు నోటులో పెట్టుకుంటే కరిగిపోతుందట. పూతరేకుల్లో కూడా అనేక రకాల putarekulu ఈ వ్యాపారులు అందుబాటులో ఉంచుతారు. జీడిపప్పు, బాదం పప్పు, పంచదార, బెల్లంతో పాటు ఈ మధ్యకాలంలో పూర్తి డ్రై డ్రై ఫ్రూట్స్ అంటే షుగర్ పేషెంట్స్ కూడా ఇబ్బంది కాకుండా తీపి తక్కువ తక్కువగా ఉంటూ డ్రై ఫ్రూట్తో కూడిన putarekulu కూడా అందుబాటులో ఉంచుతున్నారు. పండుగ సమీపిస్తున్న వేళల్లో పెద్ద ఎత్తున ఈ atreyapuram పూతరేకు కొనుగోలు చేసేందుకు పలువురు మొగ్గు చూపిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు atreyapuramకే ఏదైతే పరిమితమైన ఈ putarekulu ఈ మధ్య కాలంలో ఆ బ్రాండ్ పేరుతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ప్రత్యేక సైకిళ్ళపై, మోటార్ సైకిల్పై తీసుకొస్తూ atreyapuram putarekulu అమ్మకాలు జరపడంతో మనం atreyapuram వెళ్ళి కొనలేము కాబట్టి, కావున అటువంటి వాహన చోదకుల వద్ద కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులే కాదు, ఉమ్మడి విశాఖ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వాసులు కూడా ఈ పూతరేకు కొనుగోలు చేయడం ప్రధానంగా మనం చూస్తున్నాం. ఇవి రేకులు. నిజానికి పూతరేకుతో పాటు ఈ రేకులు కూడా విడిగా మనకి ఈ మన వ్యాపారి చూపిస్తున్నాడు. ఈ కట్టలు అనేవి విడిగా రెండు వందలకు ఒక్కొక్క ప్యాకెట్ అమ్మకాలు నిర్వాహకులు అమ్ముతూ ఉంటారు. మనం చేసుకునే అలవాటు కనుక మనకుంటే ఆ పూతరేకుల మధ్యలో బెల్లం కానీ లేక జీడిపప్పు, పంచదార, డ్రై ఫ్రూట్స్ ఇలా మనమే మధ్యలో పెట్టుకుని తయారు చేసుకునే అవకాశం కూడా వ్యాపారులు మనకి ఈ రేకుల ద్వారా మనకి కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో పండుగ వేళల్లో మన నివాసాలకు వచ్చే అతిథులు కావచ్చు, కొత్త ఇంటి కొత్త అల్లుళ్ళు కావచ్చు, వారందరికీ కూడా నోరు తీపి చేయాలంటే atreyapuram పూతరేకు చూపించాలి అనే విధంగా ప్రస్తుతం atreyapuram పూతరేకు ఫేమస్గా చెప్పుకోవచ్చు. దీంతో అమ్మకాలు కూడా జోరుగా సాగుతున్నాయి. నిజానికి చూస్తే చాలు నోరు ఊరిపోతుంది అనే విధంగా atreyapuram పూతరేకు ఉంటుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. నిజానికి బయటకు వస్తే దాని రేటు పెరుగుతుందేమో కానీ atreyapuramలో దాదాపు ఎటువంటి బాక్స్ అయినా వంద నుంచి నూట యాభై రూపాయలకే, దాదాపు ఆల్ డ్రై ఫ్రూట్స్ మిక్సింగ్ ఉన్నది మాత్రమే నూట యాభై నుంచి రెండు వందలకు ఉంచుతారు. సాధారణ అంటే పంచదార putarekulu కానీ లేక బెల్లం putarekulu కానీ రెండు వందలకే అమ్ముతారు.
ఇదైతే హండ్రెడ్ అండి, ఇదైతే వన్ ఫిఫ్టీ అండి, ఇదైతే త్రీ హండ్రెడ్ అండి.
సో ఏంటి వేర్నెస్?
ఇదైతే డ్రై ఫ్రూట్స్ అండి, ఓన్లీ బాదం జీడిపప్పు వస్తుందండి. ఇదైతే పిస్తా డ్రై ఫ్రూట్స్ అండి, పిస్తా బాదం జీడిపప్పు వస్తుంది. ఇదైతే కోవా డ్రై ఫ్రూట్స్, దీంట్లో కోవా
కోవాతో చేసింది కాబట్టి అన్నీ కలుపుతాయి మూడు వందలు.